ఐఐటి హైదరాబాద్ విద్యార్థులతో ఇంటరాక్షన్ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి కోడలు ఉపాసన యువతకు కెరీర్పై ఓ చిన్న సలహాలిచ్చింది. అదే క్రమంలో అమ్మాయిలకు కెరీర్పై దృష్టి పెట్టాలని సూచించింది. పెళ్లి, పిల్లలు, కెరీర్ తర్వాతే అని ఉపాసన యువతను ఉద్దేశించి మాట్లాడింది. అంతేకాకుండా అమ్మాయిలు తమ అండాలను భద్రపరుచుకోవాలంటూ కామెంట్స్ చేసింది. ఉపాసన చేసిన వ్యాఖ్యలను కొందరు సమర్థించగా మరికొందరు తప్పుబట్టారు. ఉపాసన తన మాటలతో సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారని నెటిజన్లు మండిపడుతున్నారు. నెగిటివిటీ పెరగడంతో తాజాగా ఆమె స్పందించింది. ట్విట్టర్ వేదికగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేసింది. సరైన భాగస్వామి ఎదురయ్యే వరకు అమ్మాయి వేచి చూడడం తప్ప, పిల్లలకు ఎప్పుడు జన్మనివ్వాలనేది పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం తప్ప అంటూ తనపై వచ్చిన విమర్శలపై పలు ప్రశ్నలను ఉపాసన సంధించింది. నాకు 27 ఏళ్ల వయసులో పెళ్లయింది. నా 29 ఏళ్ల వయసులో ఆరోగ్య కారణాలతో ఎగ్స్ను ఫ్రీజ్ చేసుకున్నాను. నాకు 36 ఏళ్ల వయసులో బిడ్డ పుట్టింది. ఇప్పుడు 39 ఏళ్లకు ట్విన్స్ పుట్టబోతున్నారని వెల్లడించింది. నా జర్నీలో కెరీర్, పెళ్లి సమానంగా మేనేజ్ చేశానని ఉపాసన తెలిపింది.